నమస్తే, welcome to N S T V. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ ప్రక్రియ భాగంగా ఒక లక్షన్నర లోపు రూపాయలు రుణం కలిగిన రైతులకు నేరుగా వారి అకౌంట్లో వారి రుణాన్ని జమ చేస్తున్న సందర్భంగా చిన్న చింతకుంట మండల కేంద్రంలో రైతు వేదికలో వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డి కాన్ఫరెన్స్ అన్ని గ్రామాల రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వీక్షించారు.
చెల్లించలేక బ్యాంకుల్లో తెచ్చుకోలేని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల చేత అత్యధిక మిత్తితో తెచ్చుకొని వాళ్ళకు చెల్లించలేక అప్పుల వాడు ఇంటి ముందుకు వస్తే కుటుంబ సభ్యుల ముందు, భార్య బిడ్డల ముందు ఆత్మగౌరవం దెబ్బతిని ఏ సొంత పొలంలో సిరులు బండారున్నామో మొదటి విడతలో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు దాదాపుగా పదకొండున్నర లక్షల రైతు కుటుంబాలకు లాభం జరిగితే ఈ రోజు దాదాపుగా ఆరు వేల ఒక వంద తొంభై ఎనిమిది కోట్లు ఆరున్నర లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండో విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తుంది. ఇది దేశ చరిత్రలోనే రికార్డ్. ఈ రికార్డ్ రైతుల కోసమే చేసినాము, రైతులను ఆదుకోవాలన్న ఆలోచనతో చేస్తాము. ఇవాళ మేము రుణమాఫీ చేసినామంటే ఎన్నికలు లేవు, మేము ఓట్లు అడగడం లేదు. ఎన్నికలు ఉన్నప్పుడు ఓట్లు అడిగినప్పుడు రాజకీయ పార్టీలు ఇట్లాంటి నిర్ణయాలు చేస్తే తప్ప రాజకీయ ప్రయోజనం లేకుండా రైతు ప్రయోజనం కోసం ఎప్పుడు జరగలేదు. కానీ మేము రైతు ప్రయోజనానికి ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతో ఏ ఓట్లు లేనప్పుడు, ఏ సీట్లకు ఎన్నికలు జరగనప్పుడు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం ద్వారా రైతులకు అండగా నిలబడతామన్న విశ్వాసాన్ని మేము కల్పించదలుచుకున్నాం. బ్యాంకర్స్ కూడా ఒక మాట ఉన్న వాళ్ళకి అందరికీ మొదటి విడతలో వాళ్ళకు అప్పులు చెల్లించి ఇప్పుడు సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న రైతులందరికీ ఇవాళ ఈ గంటలో మనం వాళ్ళ రుణాలను మాఫీ చేస్తున్నాం. నెల తిరగక ముందే సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది రైతుల రుణాలను మాఫీ చేసి మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం. ఇక సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీని ఆగస్టు నెలలో చేసి ఆగస్టు నెల రైతులకు దేశానికి ఎట్లయితే స్వతంత్రం వచ్చిందో, పరాయి పీడనలో విముక్తి కలిగిందో, బ్యాంకుల నుంచి అప్పు రుణ విముక్తులను చేసి స్వేచ్ఛ జీవులను రైతులను చెయ్యాలనేది మా ఆలోచన. జూలై నెల, ఆగస్టు నెల చరిత్రలో లిఖించదగిన నెల. నేను ఒక్క మాట స్పష్టంగా చెప్ప.